Hello, this is singer anchor Pavan Kumar in Amalapuram on date fourteen June two thousand twenty five Saturday night eight P M. ఇది అమలాపురం బస్టాండ్కి కొంచెం దగ్గరలో ఉన్నటువంటి సెంటరు. ఇది విజ్ఞాన్ హోటల్, విజయ హోటల్ విజయలో టిఫిను మీల్స్ రెండు బాగుంటాయి. వెజిటేరియన్ ఫీల్ ఎక్కువగా ఉంటుందని అంటున్నారు. అదే కనిపించేది ఆ విజయ హోటలు. ఏడాదిన్నర క్రితం తెరిచారట ఈ లలిత జ్యువెలరీ. ఆ ఓనర్ అడ్వర్టైజ్మెంట్ కూడా చెప్పాడు, అది నేను విన్నాను యూట్యూబ్లో. వరలక్ష్మి షాపింగ్ మాల్ పక్కన. తరువాత ఇక్కడ సత్య, ఇది అప్లయన్సెస్ వన్ మంత్ అయిందట తెరిచి. ఇక ఇక ఇది ఇంకా సెంటరు. ఇక్కడ గణపతి పేరు మీద చాలా ఉన్నాయి. గణేశ్వర ఐరన్ హార్డ్వేర్, తర్వాత Profit shoe company, Paris shoe mart, Ganapathi Raj lodge. ఇందులోనే నేను దిగాను. అంటే ఇక్కడి ఊరికి ఉపకారి బిరుదాంకితుడైనటువంటి శ్రీ కర్రి శ్రీనివాస్ విద్యా సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు తన పంతొమ్మిదవ వార్షికోత్సవ గ్రామ సేవ సందర్భంగా నన్ను ఇక్కడకు గాయకుడు వ్యాఖ్యాతగా ఆహ్వానించాడు. గణపతి లాడ్జ్, రాజ్ లాడ్జ్ ఇది కాదు, పక్కదనుకుంటాను అది.